హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలుగు భాష నేర్చుకుందాం. గ అక్షరంతో మొదలయ్యే పదాలు. గద. భీముడు, ఆంజనేయ స్వామి వంటి వారి చేతిలో ఉండే ఆయుధం పేరు గద. గడప. ఇంటి వాకిలిని గడప అంటాం. గరప ఒక రకమైన నేల పేరు. గలగల, నీరు గలగల పారుచున్నవి. అమ్మాయి చేతికున్న గాజులు గలగలా మ్రోగుచున్నవి. గబగబా, బాలలు గబగబా పాఠశాలకు వెళ్ళుచున్నారు. గటగట, గడగడ, నీరు గటగడా త్రాగుచున్నారు, గటగటా త్రాగుచున్నారు అని చెప్తూ ఉంటారు. అంటే కొన్ని పనులు వేగంగా చేయడం అన్నమాట. గణగణ, బడి గంటలు, గుడి గంటలు గణగణ మ్రోగుచున్నవి. గడప ఇవతల, గడప అవతల అనగా గడపకి ఇరువైపులా అని అర్థం. తరువాతి పాఠంలో చ అక్షరంతో మొదలయ్యే పదాలు నేర్చుకుందాం. ధన్యవాదాలు.